నా జీవితంలో నాకు ముక్కు పుల్లలు అచ్చి రాలేదనుకుంటా. నేను ముక్కు కుట్టుకున్న నుంచి ఫిఫ్త్ క్లాస్లో, అప్పటి నుంచి ఇప్పటికీ ఇది ఏడవది మారుస్తున్నాను. ఇది కూడా అనుకోకుండా సడన్గా మార్నింగ్ నిద్ర లేవగానే చూసుకుంటే ముక్కు పుడక పడిపోయింది, అంటే కింద గొట్టం పడిపోయింది. ఇంకా ఇది మాత్రం ఎందుకు అని చెప్పి తీసేసాను. ఆల్మోస్ట్ అన్ని కలర్లు కవర్ చేసేసాను. ఫస్ట్ వైట్ నుండి స్టార్ట్ చేశాను. రెడ్, డబుల్ స్టోన్ ముక్కు పుడక, ముత్యం ముక్కు పుడక, దాని తర్వాత ఆరెంజ్ వేసుకున్న తర్వాత చైన్ ముక్కు పుడక వేసుకున్న తర్వాత ఇది గ్రీన్ మా ఆయన కొనిచ్చాడు లాస్ట్లోది. ఇప్పుడు అది కూడా పోయింది. ఇంకా ఫైనల్గా మిగిలింది పుడక ముక్కు పుడక. అది ఇంట్లో ఉంటే అదే తీసుకుంటున్నాను అనమాట, చాముది. ఇంకా తప్పదని చెప్పి చాము ముక్కు పుడక తీసి వేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్ని ముక్కు పుడకలు కవర్ చేసేసాను. ఇంకా ఫైనల్గా ఇది ఒక్కటే మిగిలిందని చెప్పి దీన్ని తీసుకున్నాను అనమాట. కానీ ఈ concept బాగుంది నాకైతే. ఇయర్ రింగ్స్ అయితే అన్ని చేంజ్ చేయలేము, ముక్కు పుడకలు అయితే తక్కువ కాబట్టి ఎన్నైనా మార్చేయచ్చు అనమాట. కానీ నేనైతే ఏది కావాలని చేయలేదు, అనుకోకుండా అలా జరిగిపోతుంది అంతే. ప్రతి ఒక్కటి జాగ్రత్తగా పెట్టుకుంటాను కదా. ఈ ముక్కు పుడకలు మాత్రం ఎందుకో జలుబు చేసినప్పుడల్లా ఒక్కోటి పడిపోతూనే ఉంది నాకైతే. 2 ఇయర్స్ ఒకటి మారుస్తూనే ఉన్నాను. సో అదన్నమాట విషయం. ఇంతకీ నాకు ఏది సెట్ అయిందో కామెంట్ చేయండి. స్టోన్ ముక్కు పుడక బాగుందా, పుడక ముక్కు పుడక బాగుందా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను. Thank you so much. Bye friends.